అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, వాళ్ళు నేను ఇక్కడ యూఎస్లో మా బాబు వాళ్ళ ఇంట్లో ఏం చేశానంటే పచ్చి టమాటాలు అండి, కొన్ని మా గార్డెన్లోనే కొన్ని తెలిసిన అమ్మాయి ఇచ్చిందనమాట. ఇక ఆ పచ్చి టమాటాలు కొన్ని పండు ఉంటే అవి వేసి చక్కగా పచ్చిమిరపకాయలు నువ్వులు వేసి పచ్చడి చేశానండి. గ్రీన్ చట్నీ భలే ఉంటుందండి. నువ్వులు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు అండ్ టమాటా, వీటితోటి ఈ చట్నీ అండి. చాలా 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 బాగుంటుందండి. పచ్చడి దోశల్లో, ఇడ్లీలో, అన్నంలో, చపాతీలో, దేంట్లో అయినా తినొచ్చండి. ఓకేనండి, ఇది చేసే ప్రాసెస్ నేను మీకు సింపుల్గా చూపించేస్తాను చూడండి. పచ్చిమిరపకాయలు ఇట్లా నెయ్యి, నూనె అండి. అది మొన్న ఏదో చేస్తే కొబ్బరి నూనె కాదండి, పేరుకుంటుంది అనమాట. చక్రాలు ఉంటే అట్లా కలర్ అయింది. ఓకేనండి, ఆ నూనె వేసి చక్క పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మళ్ళీ అదే కళాయిలో నువ్వులు కూడా వేపి మంచిగా బ్రౌన్గా వేపానండి. వేపి మిక్సీ జార్లో వేసేసుకుని అదే కళాయిలో మళ్ళీ కొంచెం నూనె వేసి టమాటా ముక్కలు వేసేసండి. మంచిగా మంచిగా మీడియం మంట మీద మంచిగా మగ్గబెట్టేసేసి మంచి దగ్గరకు మగ్గాక దాంట్లో కొంచెం చింతపండు వేసానండి. ఆ చింతపండు కూడా వేడెక్కిన తర్వాత తీసి పచ్చిమిరకాయలు, నువ్వు మన నువ్వులు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీలో మంచిగా మెత్తగా మిక్సీ పట్టి ఆ తర్వాత అన్ని చూడండి జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలు, మళ్ళీ కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా ముందు మిక్సీ వేసుకోవాలండి. టమాటా వేయకూడదండి ఫస్టే. ఓకేనండి. పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఉప్పు, నువ్వులు ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కూడా వేయాలండి కొంచెం. వేసేసి మంచిగా మెత్తగా పట్టిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా దగ్గరకు అయిపోయినాయి చూడండి. కొద్దిగా ఎసరు ఉంది, అది అడుగు పట్టే టయాన్ని కట్టేయాలన్నమాట. కట్టేసి ఈ మెత్తగా మిక్సీ వేసిన తర్వాత ఈ నువ్వులు, పచ్చిమిరపకాయలు మిక్సీ వేసిన తర్వాత దాంట్లోనే ఈ టమాటా పేస్ట్ కూడా వేసి మంచిగా మనం ఒక తిప్పు తిప్పితే చాలండి, ఎక్కువ వద్దండి. ఎక్కువ తిప్పామంటే మెత్తగా అయిపోద్ది పచ్చడి. కొంచెం కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. తర్వాత కొంచెం నేను తాలింపు పెట్టానండి. తాలింపు పెడితే ఏంటంటే పచ్చడి కొంచెం నిలవ ఉంటుంది. వేడి కళాయిలో చక్కగా ఇదిగోండి టమాటా పేస్ట్ వేసేసి చక్కగా ఇట్లా ముందు నువ్వులు, పచ్చిమిర్చి, చింతపండు మిక్సీ వేసానండి. వేసి ఆ తర్వాత ఈ టమాటా పేస్ట్ వేసి ఒక్క తిప్పు తిప్పి చక్కగా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మీరు అందరూ కూడా ఇట్లా చేసుకొని చూడండి. టమాటా పచ్చడి ఎంత బాగుంది చూడండి. ఇదంతా ఒక బాక్స్లో తీసుకుని మనం తాలింపు వేసేసుకుందామండి. జస్ట్ ఒక్క తిప్పు మొత్తం వేసి ఒకసారి తిప్పితే ఉప్పు కారం అన్నీ చక్కగా కలుస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి, టమాటా వేసి తాలింపు వేసి మీకు చూపిద్దాం అనుకుని గబుక్కుని పచ్చట్లో పోసేసానండి. చక్కగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఎండుమిర్చి రెండు, కొంచెం కరివేపాకు, ఇంగువ, రెండు ఎల్లుల్లిపాయలు అన్నీ వేసానండి. చూపిద్దాం అనుకుని గబుక్కుని పోసేసా. ఓకేనండి, టమాటా పచ్చడి రెడీ. ఇడ్లీలో, దోశలో, ఎందులో నైనా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye bye.